ఈరోజు సర్పంచ్ ఎన్నికలు జరుగుతున్నాయి రాష్ట్రంలో. ఎట్టకేలకు ఎట్ లాస్ట్ సర్పంచ్ ఎన్నికలు జరుగుతున్నాయి. రెండు సంవత్సరాలు అధికారంలోకి వచ్చి రేపటికి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది. వాళ్ళు సంబరాలు, ప్రజాపాలన బ్రహ్మాండంగా ఉంది, అభివృద్ధి బ్రహ్మాండంగా ఉంది అని ముఖ్యమంత్రి గారు ప్రతి జిల్లాలో సర్పంచ్ ఎన్నికలను అడ్డం పెట్టుకొని ఏదో సెలబ్రేషన్స్ అనేటటువంటి పేరు మీద ఎలక్షన్లు ఉన్న పర్మిషన్లు తీసుకొని మున్సిపాలిటీ పరిధిలో మీటింగ్లు పెట్టుకొని మాట్లాడుతూ ఉన్నారు. పెద్ద ఎత్తున అన్ని చోట్ల కూడా మనం చూస్తున్నాం. అభివృద్ధిని చూసి ఓటేయండి అంటున్నారు. అభివృద్ధిని చూసి ఓటేయమంటే ఫస్ట్ కాంగ్రెస్ పార్టీకి ఓటేయకూడదు. వాళ్ళు చేసిన అభివృద్ధి ఏమీ లేదు కాబట్టి కాంగ్రెస్ పార్టీ మద్దతుదారులు ఎవరైతే వాళ్ళ పోటీ చేస్తున్నారో వాళ్ళకి అసలు ఓటేయకూడదు. ఎందుకంటే రెండేళ్ల నుంచి వాళ్ళు చేసింది ఏమీ లేదు. ఆరు గ్యారంటీల పేరు మీద తెలంగాణ ప్రజల్ని నిట్ట నిలువున మోసం చేసింది. మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల ఇస్తాం. పద్దెనిమిది ఏళ్ళు దాటిన ప్రతి మహిళకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున ప్రతి నెల మహిళలందరికీ ఇస్తామన్నారు. ఇప్పటిదాకా ఎక్కడ కూడా ఏ మహిళకు కూడా ఇచ్చినటువంటి, ఎక్కడైనా ఇచ్చినామని వాళ్ళు నిరూపించండి నిరూపించండి. ఎక్కడ కూడా ఒక్క మహిళ కూడా ఇచ్చినటువంటి దాఖలా లేదు. పెద్ద మోసం ఇది మహిళల పట్ల కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి గొప్ప మోసం ఇది. కాబట్టి రేపు వాళ్ళు జరుపుకోవాల్సింది ఆరు గ్యారంటీల అమలు విషయంలో మోసం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ ప్రజల్ని బ్రహ్మాండంగా మోసం చేయగలిగినామని సెలబ్రేషన్ చేసుకోవాలి. మేము బ్రహ్మాండంగా మోసం చేసినాము, మోసపోవడం అనేది మీ కర్మ, మేము అబద్ధాలు చెప్పినాము, మమ్మల్ని నమ్మి మీరు మోసపోయిందంటే అది మీ తప్పు అనేటటువంటి విధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాంగ్రెస్ ప్రభుత్వము, ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు ప్రత్యేకంగా గ్రామ పంచాయతీల ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి, సర్పంచుల ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి గ్రామాలలో అభివృద్ధిని గత టీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కూడా గ్రామాల్లో అభివృద్ధి జరిగింది అంటే కేవలం కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం ద్వారా వచ్చిన నిధులే తప్ప, నరేంద్ర మోదీ ప్రభుత్వం ద్వారా ప్రతి గ్రామ పంచాయతీకి ఇచ్చిన నిధుల ద్వారానే గ్రామ పంచాయతీలు అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. సర్పంచ్ అకౌంట్లలో డైరెక్ట్గా నిధులు వచ్చినాయి.
రాష్ట్ర ప్రభుత్వం అనేక మాటలు చెప్పి సర్పంచ్లతో పనులు చేయించి చివరికి వాళ్ళకు బిల్లులు ఇయ్యలేకుండా అప్పుల పాలు చేసి అనేక మంది సర్పంచులు, చాలామంది సర్పంచులు ఆత్మహత్యలు చేసుకున్న సంఘటన కూడా గుండె నొప్పితో గుండెపోటుతో చనిపోయిన సంఘటన మనం చూసినాం. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా చూసినాం ఆ పరిస్థితి. ఎందుకంటే వీళ్ళు మేము బిల్లులన్నీ ఇచ్చేస్తాం, మేము రాగానే అన్ని బిల్లులు చెల్లిస్తామనే మాట చెప్పొచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి. ఈరోజు ఇంకా గ్రామాలకు, ఎక్కడ గ్రామాలకు పోయినా గ్రామ పంచాయతీలలో సర్పంచులు, గత సర్పంచులు చేసిన పనులకు బిల్లులు రాకుండా ఇంకా అధికారుల చుట్టూ చెప్పులు అరిగేలాగా తిరుగుతున్నారు మాజీ సర్పంచులు. గ్రామ పంచాయతీ భవనాలు కట్టిండ్రు, అంగన్వాడీ భవనాలు కట్టిండ్రు, ఎక్కడెక్కడైతే కట్టించిండ్రో కట్టిన చోట ఇంకా వాళ్లకు వాళ్ళకి ఇనాగ్రేషన్లు అయిపోయినాయి కానీ ఇంకా బిల్లులు రానటువంటి దుస్థితి మనం ఇవాళ చూస్తున్నాం. ఈరోజు రెండు సంవత్సరాలు అయింది కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో అధికారంలోకి వచ్చి. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా గ్రామ పంచాయతీలకు ఒక్క రూపాయి రాష్ట్ర ప్రభుత్వం నిధులు ఇవ్వలేదు. ఇది వాస్తవమా కాదా చెప్తున్నారు. మేము ఏ మోఖం పెట్టుకొని పోవాలి, ఒక లక్ష రూపాయలు కూడా ఎక్కడైనా పోయి మా అంతకు మేము ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు అని. ఒక ఎమ్మెల్యే నిధులు కూడా లేవు మాకు పోయి మేము ఈ ఊర్లో ఒక లక్ష రూపాయలు పని కావాలి, ఒక రోడ్డు ఇవ్వండి, ఒక డ్రైన్ ఇవ్వండి అంటే ఇచ్చే పరిస్థితులు లేమని స్వయంగా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలే మాట్లాడినటువంటి పరిస్థితి మనం చూసినాం, చూస్తున్నాం కూడా. ఈరోజు గ్రామ పంచాయతీలలో నేను ప్రజలను ఒకటే కోరుతున్నా, మీరు సర్పంచ్లు ఈరోజు అనేక మంది ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నారు, పార్టీల మద్దతుతో పోటీ చేస్తున్నారు. ఆ గ్రామంలో గెలుస్తారనేటటువంటి వారికి అన్ని పార్టీలు మద్దతు ఇస్తాయి. ఇప్పుడు ఎవరికైతే గ్రామంలో మంచి పేరుందో గెలుస్తారంటే ఏగో నేను మద్దతు ఇస్తాను, నేను మద్దతు ఇస్తాను, అందరూ పోయి మద్దతు ఇచ్చేటటువంటి విధంగా ఈరోజు సర్పంచ్ ఎన్నికలు జరుగుతాయి. ఈ సర్పంచ్ ఎన్నికల్లో సర్పంచ్గా రేపు గెలిచిన ప్రతి ఒక్క సర్పంచ్ కూడా ఆ గ్రామ అభివృద్ధికి నిధులు కావాలంటే ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వ నిధులతోనే అభివృద్ధి జరిగేది. ఇవాళ ఎక్కడెక్కడైతే గ్రామ సర్పంచులు గ్రామాల లోపల అభివృద్ధి గురించి, గ్రామంలో ఒక రోడ్డు కావచ్చు, లేదా ఒక స్కూల్ బిల్డింగ్ కావచ్చు, లేకుంటే ఆ ఊర్లో ఇంకా ఇతర గ్రామస్తులు కోరుకునేటటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, ఏవి కోరుకున్నా ఆ గ్రామాల్లో ఉన్నటువంటి అభివృద్ధిని ఆకాంక్షించి ప్రజలు ఓటేసి మేము గెలిపిస్తే గ్రామంలో ఈ అభివృద్ధి జరుగుతున్నటువంటి ఒక నమ్మకంతో, విశ్వాసంతో వాళ్ళు ఓటేసి గెలిపిస్తారు గ్రామ పంచాయతీలలో. ఆ గ్రామంలో ఎవరి మీద విశ్వాసం, నమ్మకం ఎక్కువ ఉన్నా, లేదా ఆ గ్రామంలో ఉన్న పరిస్థితులు కానీ అనేక రకాల కారణాలు ఉంటాయి ఆ గ్రామంలో సర్పంచ్ గెలవాలంటే. కొన్నిసార్లు అందరూ ఏకాభిప్రాయంతో గెలిచేటోళ్ళు ఉంటారు. మనం చూస్తున్నాం, నిన్న మన వేలం పాటలు కూడా నడుస్తున్నాయి. ఈరోజు గ్రామాలలో అభివృద్ధి గురించి ప్రజలు కూడా, ఎందుకంటే మేము ఈరోజు మేము గ్రామాలకు పోతున్నాం, ఎంత అధ్వానం పడే పరిస్థితి అంటే గ్రామాలలో.
ఒక్కొక్క గుంత రెండు ఫీట్లు మూడు ఫీట్ల గుంతలు ఉన్నటువంటి దుస్థితిని చూస్తున్నాం. గతంలో ఇప్పుడు ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు వేరే పార్టీలో ఉన్నారు, అప్పుడు కూడా ప్రభుత్వం ఉంది, అప్పుడు కూడా రూలింగ్ పార్టీలోనే ఉన్నారు. ఇప్పుడు కూడా గెలిచిండ్రు, ఇంకో రూలింగ్ పార్టీలోకి పోయిండ్రు. టీఆర్ఎస్ బీఆర్ఎస్లో గెలిచిండ్రు, కాంగ్రెస్లో కలిసిండ్రు. ఇప్పుడు అధికారం డెవలప్మెంట్ కోసం పోయినాం. ఎందుకంటే కొత్త వర్డ్ ఒకటి నేర్చుకున్నారు, గెలిచిన వాళ్ళు పార్టీలు మారేది అభివృద్ధి కోసం మారుతున్నాం. అభివృద్ధి ఎవరి అభివృద్ధి అనేది ప్రజలు ఆలోచిస్తారు. వాళ్ళ సొంత అభివృద్ధి కోసమా లేదా నిజంగా ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గ అభివృద్ధి కోసమా అనేది ప్రజలు కూడా ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ నియోజకవర్గంలో ఇక్కడ ఉన్నటువంటి మీరు అందరూ ఉన్నారు, మీ గుండెల మీద చేసుకొని మీకెవరైనా మీద ప్రత్యేకమైన అనుమానాలు ఉంటే మనకు తెలియదు, కానీ పార్టీలపైన కానీ వ్యక్తులపైన కానీ మీ గుండెల మీద చేసుకొని వాస్తవంగా నిజంగా గత పదేళ్లు దాటిపోయింది గ్రామాలలో కానీ ఎక్కడైనా కానీ రోడ్ల పరిస్థితి ఏ విధంగా ఉన్నది? అభివృద్ధి అనేది పదే పదే చెప్పుకుంటారు, అభివృద్ధి ఏం జరిగింది? నెట్టెంపాడు ప్రాజెక్టే కనుక ఈ ప్రాంతంలో నేను ఉన్నప్పుడు పూర్తి చేయకుండా ఉంటే ఈరోజు పెద్ద ఎత్తున గ్రామాల్లో వ్యవసాయం పనులు లేక రైతులందరూ కూడా మన బతుకు తెరువు కోసం ఏ కర్ణాటకో మహారాష్ట్రకో పోయేటటువంటి పరిస్థితి ఉంటుండే. ఎందుకు చెప్తున్నా అంటే గట్టు లిఫ్ట్ నేనున్నప్పుడు గట్టు లిఫ్ట్కు శంకుస్థాపన చేసి దాన్ని ఆరు నెలల పూర్తి చేసేటటువంటి ప్రాజెక్టు రెండు టర్ములైంది, ఇప్పటిదాకా పూర్తి కాలేదు.
ఇది రెండవసారి మన ఇప్పటిదాకా గట్టు లిఫ్ట్ పనులు ఇంకా నడుస్తూనే ఉన్నాయి. ఆడ తిప్పి కొడితే దానికి నిజంగా చిత్తశుద్ధి ఉంటే పూర్తి చేయాలంటే ఆరు నెలల్లో పూర్తి అయ్యేటటువంటి గట్టు లిఫ్ట్ పనులు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. ఒకరోజు ఇదంటారు, ఒక రోజు అదంటారు, ఇంకేమేమో అంటారు. ఇంకా దురదృష్టకరం ఏంటంటే జూరాల ప్రాజెక్టు, మన జూరాల ప్రాజెక్టుకు దాని మెయింటెనెన్స్ లేదు. ఆ ప్రాజెక్టు యొక్క మెయింటెనెన్స్ లేక దాని యొక్క గేట్లు కానీ దాని యొక్క నిర్మాణంలో కానీ అనేకమైనటువంటి సమస్యలు ఉత్పన్నమవుతున్నాయి. నిర్మాణం జరిగినప్పటి నుంచి ఇప్పటిదాకా మెయింటెనెన్స్ జరగలేదు. ఆ మెయింటెనెన్స్ చేయాలని దానికి అనుకు దానికి ప్యారలల్గా ఆ బ్రిడ్జ్ మీద పెద్ద ఎత్తున మనకు ఇక్కడి నుంచి ఈ గద్వాల నుంచి అటు ఆత్మకూరు సైడ్ పోవాలంటే ఆ బ్రిడ్జే మనకు వేరే దారి లేదు. అటు ఆత్మకూరు పోవాలన్నా ఇంకొక.
పోవాలన్నా ఎటు పోవాలన్నా మనం జూరాల బ్రిడ్జ్ మీదకి వెళ్ళి దాటాలి. సో ఈరోజు జూరాల ప్రాజెక్టును కాపాడాలంటే ప్యారలల్గా ప్రాజెక్టు సేఫ్టీ కోసం బ్రిడ్జ్ కట్టాలా ప్రాజెక్టుకు పక్కల అనేటటువంటిది గతంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉన్నటువంటి ప్రపోజల్. అది ఆ తర్వాత కాలేదు, అది అట్లనే పెండింగ్ అయిపోయింది. టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చింది, దాన్ని పట్టించుకోలేదు, ప్రాజెక్టు మెయింటెనెన్స్ కూడా పట్టించుకోలేదు. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కూడా రెండేళ్ళు అయింది. మొన్ననే నీళ్ళు మన పెద్ద ఎత్తున ఫ్లడ్స్ వచ్చినప్పుడు మనం జూరాల ప్రాజెక్టు దగ్గర పరిస్థితులని, గేట్లు ఓపెన్ కావడం లేదని, లీకేజీలని, పెద్ద ఎత్తున అదేదో పెద్ద ఎత్తున ప్రమాదం, గేట్లు కొట్టుకపోతే ప్రమాదం జరుగుతున్నటువంటి విధంగా పెద్ద ఎత్తున దాని మీద పెద్ద వార్తలు వచ్చినాయి. ఇమ్మీడియట్గా ఇక్కడికి ఇక్కడ ఉన్నటువంటి అంటే రాష్ట్ర
Identified by Truecaller.
Irrigation శాఖ మంత్రి గారితో మాట్లాడిన మేము ఆ రోజు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో మాట్లాడి వారు జూరాల ప్రాజెక్టు సందర్శించినప్పుడు మాట్లాడినాం. ఇక్కడ ఇమ్మీడియట్గా మనకు ఉన్నటువంటి ప్రాబ్లము ప్యారలల్గా కూడా మనం ప్రాజెక్టు సేఫ్టీ బ్రిడ్జ్ ఇప్పటిదాకా నిర్మాణం కాలేదు, దాన్ని ఎంబడే టేకప్ చేయాలి. ప్రాజెక్టు కట్టి మరి ఇన్ని సంవత్సరాలు అయినప్పటికీ కూడా దాదాపు ఇటువంటి ముఖ్యమైనటువంటి అంటే ఈ ప్రాంతమే కాదు, జూరాల ప్రాజెక్ట్ అనేది మనకు అందరికి జిల్లాకే కాదు ప్రధానంగా అనేక ప్రాజెక్టులకు ఇప్పుడు జూరాల ప్రాజెక్టే ఇటు నెట్టెంపాడు కానివ్వండి, మన జూరాల కానివ్వండి, అటు ఆర్డిఎస్కు మన కెనాల్కు నీళ్ళు ఇచ్చేది కానివ్వండి, అటు రామనపాడుకు పోయేటటువంటి లెఫ్ట్ మెయిన్ కెనాల్ కానివ్వండి, ఇవన్నీ పెద్ద ఎత్తున దాని మీద ఆధారపడి ఉన్నటువంటి విషయం మనం అందరికీ తెలుసు జిల్లాలో. కాబట్టి ఆ ప్రాజెక్టు యొక్క ప్రాధాన్యతను, దాన్ని కాపాడుకునేటటువంటి ఆవశ్యకతను మీరు కూడా ఎప్పటికప్పుడు ప్రభుత్వం దృష్టికి పోయే విధంగా మీడియా కూడా కీలక పాత్ర పోషించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. భవిష్యత్తులో ఏదైనా ఈ యొక్క సేఫ్టీ కారణాలతో బ్రిడ్జ్ కట్టకుండా పోతే ఏదైనా భవిష్యత్తులో కనుక దానికి నష్టం జరిగితే దానికి పూర్తిగా బాధ్యత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారే భరించాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ముఖ్యమంత్రి గారు దీనిపైన సీరియస్గా తీసుకొని సంబంధిత అధికారులతో పూర్తి విచారణ చేసి ప్రాజెక్టు సేఫ్టీ బ్రిడ్జ్ను వెంబడే టేకప్ చేయాలని చెప్పి ఈ సందర్భాన్ని నేను కోరుతా ఉన్నా. ఉంటుంది.
మీ పాత్ర కూడా కీలకం, మీడియా మిత్రుల పాత్ర కూడా కీలకం. ఏవైనా విషయాలు ప్రభుత్వ దృష్టికి పోయి పరిష్కారం చేయడానికి మీ వంతు పాత్ర కూడా మీరు పోషించాలి. రాజకీయ నాయకులే కాదు, మీడియానే మెయిన్ కదా. మాధ్యమాలు మీరు ప్రజలకు ప్రభుత్వాలకు మధ్యలో సంధా అనుసంధానం చేసేటటువంటి మాధ్యమాలే మీడియా.